Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి శారీ స్టోర్స్కి వచ్చామండి. సో ఈ షాప్ వచ్చేసరికి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో వీళ్ళ దగ్గర మనకి ఇదని చెప్పలేమండి, అన్ని రకాల శారీస్ ఉంటాయన్నమాట. Jimmy Choo sarees, crush sarees, organza premium sarees ఉంటాయి, డోలా సిల్క్ శారీస్, ఇంకా పట్టు, ఫ్యాన్సీ ఇవన్నీ ఉంటాయండి. సో ఈరోజు వీడియోలో అయితే మనం ఫ్యాన్సీ శారీస్ చూపించబోతున్నాము. ఈ మధ్య చాలా ట్రెండ్లో నడుస్తున్న జిమీచూ శారీస్, అలాగే crush fabric, organza sarees, digital ప్రింట్లో కొత్త డిజైన్స్ వచ్చాయి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటామండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. బయట ఎక్కడ మనకి చాలా కష్టం ఇంత మంచి డిజైన్స్ దొరకడం ఇంత రీజనబుల్ ప్రైజెస్లో. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి, మీరు వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello all, welcome back to Swathi Saree Stores. నేను ఈ ఎపిసోడ్స్లో అన్ని fancy sarees with readymade blouse collections చూపిస్తున్నా. సో మేడం, ఇది starting saree basic chinon saree.
హుహు.
Chinon saree light weight saree ఉంటుంది. ఇది అంటే ఈ సారీలో ఏం యూనిక్ అంటే ఈ ఆల్ ఓవర్ సారీ పైన చూడండి మేడం, ఇది మొత్తం హ్యాండ్ పెయింటెడ్ ప్రింట్ ఉంది with all over mirror work వస్తుంది చూడండి.
ఓకే.
అండ్ బార్డర్ కూడా చూస్తే సింపుల్ పైపింగ్ వచ్చి మిర్రర్ బార్డర్ వస్తుంది విత్ థ్రెడ్ వీవింగ్. అండ్ ఇది బ్లౌజ్ పైన కూడా సేమ్ ఆ కాన్సెప్ట్లో బ్లౌజ్ పైన కూడా వర్క్ వస్తుంది. సో ప్రైస్ రేంజ్ చూస్తే ఓన్లీ 1975 రూపీస్లో simple elegant and new collection saree వస్తుంది విత్ కలర్ కాంబినేషన్స్ అన్ని బ్రైట్ కలర్స్ మేడం.
హుహు.
ఇది చూడండి, దాంట్లో అన్ని లైట్ లైక్ బేసికలీ అన్ని డార్క్ కలర్ చార్ట్ ఉంది. దాని తర్వాత నా దగ్గర ఇప్పుడు ట్రెండింగ్లో organza sarees, crush organzas with like readymade blouse కూడా వస్తుంది. సో ఇది చూడండి మేడం, ఈ క్రష్ ఆర్గెన్జా చాలా లైట్ వెయిట్ శారీ. బార్డర్ చూస్తే ఓన్లీ స్కాలప్ డిజైన్ వస్తుంది విత్ మొత్తం embroidery work. And all over saree చూస్తే ఇది బర్డ్ డిజైన్ వస్తుంది. సో ఈ శారీస్ అన్ని trending and like party wear sarees ఉంది. లైక్ నా దగ్గర ఈ టైప్ ఆఫ్ శారీస్ 2000 నుంచి బేసికలీ 2000 నుంచి అప్ టు 14,000 వర్క్ వెరైటీస్ ఉంటుంది.
హుహు.
సో మనం దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, ఇది కలర్ కాంబినేషన్స్ ఉంది దాంట్లో. ఈ శారీ ప్రైస్ రేంజ్ 3735 ఉంది madam.
Okay.
So next trending saree Jimmy Choo sarees.
Jimmy Choo saris చాలా ట్రెండ్‌లో ఉన్నాయండి ఇప్పుడు.
Yes madam, ఇది చూడండి.
దాంట్లోనే హెవీ వర్క్.
అండ్ జిమిచూలో కూడా చూడండి మేడం, ఇది చూస్తే షేడ్ కూడా చూడండి, డబల్ షేడ్ వస్తుంది, డిఫరెంట్ షేడ్ వస్తుంది ఈ శారీలో కూడా.
హ్మ్. డిఫరెంట్‌గా ఉంది. హ్మ్. హ్మ్.
And Border concept కూడా చూడండి మేడం, ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వస్తుంది విత్ కట్ వర్క్ స్టైల్లో.
okay. చాలా బావుంది.
అండ్ ఆల్ ఓవర్ శారీ పైన స్టోన్ వర్క్ వస్తుంది మేడం.
హుహు.
సో ఇది చూడండి, లైక్ డిఫరెంట్ ఏదైనా కాక్టైల్ పార్టీ ఉంటుంది ఆర్ ఎల్స్ సంగీత్ పార్టీ, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఓకే. హ్మ్. అవును.
సో ఆ ఒకేషన్స్ కోసం చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ కలెక్షన్స్ ఉంది.
చాలా బావుంటుంది.
బ్లౌజ్ కూడా చూపిస్తా, ఇది చూడండి, ఇది బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్.
బ్లౌజ్‌లో కూడా వర్క్ ఇచ్చారు.
ఈ టైప్ ఆఫ్ శారీస్లో అన్ని రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
హుహు.
కొన్ని డిజైన్లో బాడీలో వర్క్ వస్తుంది ఆర్ ఎల్స్ హ్యాండ్స్లో డిజైన్ వస్తుంది. సో ఈ శారీ చూస్తే ఇది చూడండి, హ్యాండ్స్లో మొత్తం డిజైన్ వచ్చింది.
ఓకే.
And price Range madam 3295 ఉంది.
okay.
ఈ colour options 3 to 4 colour options ఉంటుంది మేడం.
colours అన్నింట్లో ఉంటాయండి? colours ఉంటాయి.
ఇది చూడండి,
వీడియో కాల్ చేస్తే వాళ్ళు క్లియర్‌గా చూపిస్తారండి అన్నీ మీకు.
వీడియో కాల్ కూడా చూపిస్తాం. సెలెక్టెడ్ కస్టమర్ చాయిస్ బట్టి, రేంజ్ బట్టి వీడియో కాల్ పైన కూడా చూపిస్తాం. ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే సింగిల్ పీస్ కూడా మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
హుహు.
అండ్ నాది ప్రైజెస్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది.
ఓకే.
సో క్వాలిటీ మెటీరియల్ అన్నీ లైవ్ కూడా వచ్చి చూసుకోవచ్చు నా స్టోర్ సికింద్రాబాద్లో. ఈ సారీ చూడండి మేడం,
వావ్! చాలా బావుంది.
ఆర్గాన్జా క్రష్ సారీ ఉంది విత్ ఆల్ ఓవర్ స్టైల్లో కూడా చూడండి. ఇది మిడిల్లో మొత్తం లైన్స్ డిజైన్ వస్తుంది with embroidery work, stone work and like simple sober scallop design వచ్చింది.
హుహు.
ఇది చూడండి, దాంట్లో బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. ఇది కూడా ఒక్కసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత, లైక్ బ్లౌజ్ రెడీ అయిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
చాలా మంచి లుక్ వస్తుంది.
సో ఈ సారీది బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇది చూడండి, blouse back design and hands design వస్తుంది.
బ్లౌజ్ కూడా heavy work ఇచ్చారండి. ఓకే.
ఎనీవే ఫ్రంట్ కవర్ అవుతుంది, front like all over work ఉంది. సో బ్యాక్ డిజైన్ ఇది వస్తుంది, హ్యాండ్స్లో కూడా వర్క్ వస్తుంది.
కనిపించదు కాబట్టి. ప్రైస్ ఎంత చెప్పారు ఇది?
ఇది ప్రైస్ రేంజ్ మేడం, దాంట్లో వెరైటీస్ ఉంది. ఈ పర్టికులర్ సారీ 3450 ఉంది with 4 to 5 colour options madam.
okay.
అన్ని రైట్ డార్క్ కలర్స్ ఉంది మేడం అండ్ న్యూ కలర్స్.
హ్మ్.
అదే చూడండి, ఈ అన్ని కలర్స్, ప్రైస్ రేంజ్ 3450. దాని తర్వాత దాంట్లోనే సేమ్ టైప్ డిజైన్స్లో కొంచెం మెటీరియల్ హెచ్ఓ సిల్క్ మెటీరియల్ ఉంది madam, premium material with contrast border style వస్తుంది, సారీ బ్లౌజ్ వస్తుంది.
హుహు. okay.
ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ చూడండి.
చాలా బావుంది. ఫ్యాబ్రికే చాలా బావుంది.
సో నేను చూపిస్తున్నా ఎందుకంటే లైక్ 3450లో కూడా ఉంది Price range And like అన్ని టైప్ ఆఫ్ మెటీరియల్ అన్ని టైప్ ఆఫ్ రేంజ్లో ఉంటుంది.
okay. price. ఓకే.
సో ఈ సారీ కాన్సెప్ట్ కూడా సేమ్ ఉంది ఆల్ ఓవర్, బట్ ఇది చూస్తే సేమ్ అంటే మేడం ఇది చూడండి, ఈ ఆల్ ఓవర్ శారీలో స్టోన్, ఓన్లీ స్టోన్ లేదు, మొత్తం కర్దానా వస్తుంది.
హుహు. డిఫరెంట్‌గా ఉంది. కర్దానా వర్క్ ఇచ్చారు.
ఈ డిఫరెన్స్ చూడండి, బార్డర్లో మెటీరియల్ డిఫరెన్స్ ఉంది, వర్క్ డిఫరెన్స్ ఉంది, everything is different.
హ్మ్. డిఫరెన్స్ ఉంది. Wow!
And దాని తర్వాత ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
చాలా బావుంది. హుహు.
ఇది చూడండి, రెడ్ కలర్, అవును బ్లౌజ్లో ఎస్ సేమ్ కాన్సెప్ట్లో.
బ్లౌజ్‌లో కూడా వర్క్ ఇచ్చారు. బ్యాక్ స్లీవ్స్‌కి, నెక్‌కి ఉంటుంది. ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. సో ఇది ప్రైస్ రేంజ్ అంటే మనం 4195 ఉంటుంది, 195.
ఓకే. 4195 రూపీస్ అండి.
3 colour combination, pink with blue, maroon with mustard, green with blue colour combination.
ఇది కూడా చాలా reasonable price అనమాట. ఇది బయట తీసుకుంటే మీరు 7000, 8000 చెప్తారు. ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి తక్కువలో ఇస్తున్నారు.
అవును మేడం, హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. నెక్స్ట్ ట్రెండింగ్ కలెక్షన్ మేడం ఇది చూడండి, సాటిన్ ప్రింటెడ్లో ఇది చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ శారీ వస్తుంది.
వావ్! చాలా బావుంది.
ఇప్పుడు లైక్ టీనేజ్ కోసం లైక్ ఏదైనా లైక్ రన్నింగ్ స్టార్టింగ్ లైక్ ఇది చూడండి ఈ టైప్.
హ్మ్. బావుంటుంది. కొంచెం సెలబ్రిటీస్ స్టైల్ లాగా ఉంది.
ఎస్, ఇది చూడండి, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది విత్ ఇది చూడండి క్రిస్టల్ బార్డర్ వస్తుంది ఆల్ ఓవర్ సారీలో.
బాలీవుడ్ స్టైల్ మనం చూస్తున్నాం. ఓకే.
అండ్ దాని తర్వాత ఇది బ్లౌజ్ కూడా డిజిటల్ ఉంది. ఈ బ్లౌజ్ వద్దు అంటే లైక్ గోల్డెన్ బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ సెట్ చేసి ప్రైస్ రేంజ్ ఓన్లీ 2995 సాటిన్లో. ఎస్, దాంట్లో నా దగ్గర వెరైటీస్ 4000 5000 వరకు వెరైటీస్ ఉంది మేడం.
2995. ఓకే.
సో ఇది చూడండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది. ఇది చూడండి, కాన్సెప్ట్స్ డిఫరెంట్ ఉంది.
వావ్! ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి, ప్రింట్ పైన కూడా వర్క్ వస్తుంది. సో లైక్ ఈ అన్ని కాన్సెప్ట్స్ డిఫరెంట్ ఉంది. ఇది చూడండి టిష్యూస్.
జస్ట్ 2995 రూపీస్ అండి.
ఎస్, ఈ అన్ని వెరైటీస్ చూపిస్తున్నాం మేడం. దాంట్లో 4500 వరకు వెరైటీస్ ఉంది.
ఓకే.
ఇది చూడండి,
ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంటుంది. Yes, so next sari madam, pure organza sari.
Wow! చాలా బాగుంది ఇది కూడా. ఆర్గెన్జా కూడా చాలా ట్రెండ్‌లో ఉందండి ఇప్పుడు.
అవును మేడం,
రిసెప్షన్స్‌కి వాటికి చాలా బాగుంటుంది.
ఇది చూడండి. సో ఈ సారీ చూడండి మేడం, వర్క్ కూడా చూడండి, లైక్ మొత్తం షైనింగ్ మెటీరియల్ ఉంది విత్ ఆల్ ఓవర్ బూటాస్ వస్తుంది.
Okay.
And same concept all over kardana sequence work వస్తుంది.
కర్దానా work. షైనింగ్ కూడా చూసుకోవచ్చు మీరు ఎంత బాగా షైన్ అవుతుందో.
ఎస్, ఇది చూడండి ఫాలింగ్లో ఒకసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత లైక్ లైఫ్ చూసుకోవచ్చు. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్లో సారీస్ ఉంది. అండ్ ఇది బ్లౌజ్ చూడండి, ఇది ప్రైస్ రేంజ్ 5795 ఉంది.
వావ్!
బ్లౌజ్ కూడా contrast, front back sleeves work.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
So దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది.
అన్నింట్లో 3 to 4 colours అయితే ఉంటాయండి.
ఎస్, అండ్ నా దగ్గర అన్ని premium collections in wholesale prices ఉంటుంది మేడం. సో ఇది చూడండి, next all over scallop design వచ్చి లైన్ జరీ వీవింగ్ ఉంది సారీలో. ఇది చూడండి, అండ్ సారీ వెయిట్ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది.
వావ్! లైట్ వెయిట్ ఉంటాయి. అలాగే గ్రాండ్ లుక్ వస్తుందండి ఇవన్నీ మనకి.
ఆల్ ఓవర్ సారీలో ఇది లైన్స్ జరీ వీవింగ్ వస్తుంది. బార్డర్ కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బార్డర్ వస్తుంది.
బార్డర్ కూడా.
మెయిన్ హైలైట్ బ్లౌజ్ ఉంది, అది కూడా చూపిస్తా. బ్లౌజ్ అండ్ సారీ లుక్ వస్తుంది.
వావ్!
సో ఈ ఆల్ ఓవర్ సారీ ఉంది. ఇది చూడండి, సిల్క్ బేస్లో వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, front back sleeves.
వావ్! బ్లౌజ్ చాలా హెవీగా ఇచ్చారు.
So like ఇది చూస్తే లైవ్గా చూస్తే అట్లా ఐడియా రాదు, స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
అవును. కుట్టించుకున్నాక మొత్తం కర్దానా వర్క్ ఉంటుందండి. హ్యాండ్ వర్క్ ఉంటుందన్నమాట.
ఎస్, సో ఈ కలర్ కాంబినేషన్స్లో కూడా 2 కలర్ కాంబినేషన్స్ ఉంది.
చూసుకోవచ్చు మీరు.
ప్రైస్ 5095.
ఓకే.
సో మేడం లైక్ నా దగ్గర ఈ type of all over embroidery శారీస్లో నా దగ్గర 14,000 వరకు వెరైటీస్ ఉంది మేడం. సో ఈ శారీ
చాలా బాగుంది ఇది.
చూస్తే ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది.
ఇది కూడా ఆర్గెన్జానే కదా?
ఇది HO material madam, new material ఉంది, ఆర్గాన్జాలోనే ప్రీమియం మెటీరియల్ ఉంది.
okay. కొంచెం ప్రీమియం.
సో ఇది చూడండి, లైక్ ఫాలింగ్ మెటీరియల్ ఉంది, రిచ్ మెటీరియల్ వస్తుంది.
షేడెడ్ 2 షేడెడ్ కలర్స్‌లో ఇచ్చారు.
All over proper computerized embroidery work వస్తుంది విత్ బార్డర్ కూడా సింపుల్ ఎలిగెంట్ బార్డర్ వస్తుంది.
వావ్! చాలా బాగుందండి.
ఇది చూడండి,
బ్యూటిఫుల్ కలర్ అసలు.
సో ఈ టైప్ ఆఫ్ శారీస్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూడండి, బ్యాక్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్లో కూడా వర్క్ వస్తుంది. అండ్ ప్రీమియం మెటీరియల్ ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్ 5495 ఉంది with two colour combinations, pink and yellow colour madam.
okay. 5295 rupees అండి. చాలా బాగుంది.
5495 madam.
495.
Yes.
Okay.
So ఇది చూడండి, ఈ కాన్సెప్ట్లో కూడా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్. పళ్ళు చూపిస్తా, ఇది చూడండి. ప్రీవియస్లో కూడా ఒకసారి చూపించిన కదా, ఈ సారీ చూడండి.
ఇది ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
Same concept, same organza like HO material ఉంది madam, with all over zari weaving వస్తుంది.
okay. same ఉంటుంది. ఆహా! wow!
విత్ వర్క్ చూడండి ఎంత గ్రాండ్ ఉంది.
చాలా బాగుంది. వర్క్ ఇచ్చారు.
ఇది బార్డర్ చూడండి, ఇది మొత్తం పర్ల్ వర్క్ వస్తుంది విత్ ఆల్ ఓవర్ శారీలో ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వస్తుంది.
హుహు. థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
అండ్ ఇది పళ్ళు చూడండి మేడం.
ఈ థ్రెడ్ వర్క్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్‌లో నడుస్తుందండి.
ఎస్,
దాంట్లో మనకి మళ్ళీ పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు బార్డర్‌లో.
పర్ల్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ ఉంది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది.
చాలా బాగుంది.
Blouse simple silk blouse with neck pattern and స్లీవ్స్లో కూడా మనం.
okay. ఆహా! సింపుల్‌గా ఇచ్చారు.
అవును.
చాలా బాగుంది.
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది.
హుహు.
ఇది చూడండి, ఈ కలర్ ఆప్షన్స్ ఉంది. ప్రైస్ రేంజ్ చూస్తే ఇది 6825 మనం.
ఓకే.
సో ఈ అన్ని అన్స్టిచ్ బ్లౌజెస్ కాన్సెప్ట్స్ చూపించిన కదా మేడం. సో ఇప్పుడు like fancy sarees with readymade blouse concept చూపిస్తున్నా కొన్ని డిజైన్స్. నా దగ్గర చాలా డిజైన్స్ కూడా ఉంటుంది దాంట్లో.
హుహు. ఓకే.
సో ఈ ఫస్ట్ సారీ మేడం, ఆర్గాన్జా సారీలో కూడా చాలా light weight saree with all over thread embroidery work వస్తుంది. ఇది చూడండి, ఈ రెడీమేడ్ శారీ కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది అంటే సింపుల్ శారీ వస్తుంది, బ్లౌజ్ గ్రాండ్ వస్తుంది.
వావ్! చాలా బాగుంది.
సో ఈ శారీ చూడండి, all over simple thread work embroidery వస్తుంది విత్ క్రోషియా లేస్.
హుహు.
ఈ బ్లౌజ్ సైజ్ లైక్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ప్యాటర్న్, బ్లౌజ్ కూడా సేమ్ ఆర్గాన్జా పైన ఆల్ ఓవర్ హెవీ డిజైన్ వచ్చింది.
హెవీ ఇచ్చారు కొంచెం. ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా నా దగ్గర 2500 నుంచి 8-9 థౌసండ్ వరకు వెరైటీస్ ఉంటుంది మేడం. సో ఈ particular saree concept price 2995 with 4 colour options.
హుహు. okay. చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా ట్రెండ్‌లో ఉందన్నమాట. Crush fabric.
Yes, ఇది చూడండి, అన్ని రన్నింగ్ కలర్స్ ఉంది మేడం.
హుహు.
సో దాని తర్వాత ఇది సింపుల్ కాన్సెప్ట్లో అయింది కదా. సో ఈ next concept organza saree with simple piping pearl lace, simple piping pearl lace ఉంది.
Okay.
ఇది చూడండి, ఈ శారీకి మెయిన్ హైలైట్ బ్లౌజ్ ఉంది మేడం.
ఓకే. హుహు.
ఈ బ్లౌజ్ చూడండి మేడం,
శారీ సింపుల్‌గా ఉంది కాబట్టి బ్లౌజ్ హెవీగా ఇచ్చారు.
బ్లౌజ్. సో ఇది front open pearl work blouse వస్తుంది.
వావ్!
అండ్ అన్ని బ్లౌజ్ కాన్సెప్ట్స్ మనం సైజ్ 34, 36 ఉంటుంది, విత్ కొన్నిలో మార్జిన్ ఉంటుంది.
హుహు.
So basically size segment 34, 36, 38 size ఉంటుంది.
ఓకే.
సో ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంది, అన్ని విత్ పేస్టల్ షేడ్స్.
చాలా హెవీగా ఇచ్చారండి బ్లౌజ్. ఫుల్ పర్ల్ వర్క్ అయితే ఇచ్చారనమాట.
ఇది పర్ల్ కలర్స్, పిస్తా గ్రీన్.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
సో మేడం నెక్స్ట్ డిజైన్ ఎట్లా సీక్వెన్స్ శారీస్, కాక్టైల్ శారీస్ నా దగ్గర కలెక్షన్స్ కూడా ఉంది with readymade blouse concept.
హుహు. సీక్వెన్స్. హుహు.
So ఈ శారీ ప్రైస్ కూడా 4150 ఉంది.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ కాన్సెప్ట్ ఉంది. ఇది క్రీమ్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తా.
Wow! All over sequence work అండి.
ఎస్,
చాలా బాగుంటుంది.
సో ఇది చూడండి, ఆల్ ఓవర్ సీక్వెన్స్ సారీ ఉంటుంది. ఇది చూడండి, ప్రీమియం జార్జెట్ మెటీరియల్ ఉంది with all over sequence weaving ఉంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో ఇది కూడా 4150 ప్రైస్ రేంజ్ ఉంది. 3 కలర్ కాంబినేషన్స్, దాంట్లో డిజైన్ కాంబినేషన్స్ కూడా ఉంటుంది మేడం. ఇది చూడండి, ఇది సెల్ఫ్ Design ఉంది.
Different designs.
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది, 3 కలర్ కాంబినేషన్స్. సో ఈ వీడియోలో అన్నీ చూపించిన ఫ్యాన్సీ కలెక్షన్స్. నా దగ్గర చాలా డిజైన్స్ ఉంది. పర్టికులర్ ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంది. నా స్టోర్ స్వాతి సారీ స్టోర్స్ సికింద్రాబాద్లో బిహైండ్ మహాకాళి టెంపుల్. స్టోర్లో విజిట్ చేస్తే మేడం నా దగ్గర అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. Printed saris, Banaras saris, silk saris, దాని తర్వాత ఈ వీడియోలో చూపించిన ఫ్యాన్సీ సారీస్ టైప్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. సో గిఫ్టింగ్ పర్పస్ సారీస్ కూడా 600, 1000 రేంజ్లో చాలా వెరైటీస్ ఉంటుంది. సో ఒకసారి విజిట్ చేయండి. నా Instagram page Swathi saree store, దాంట్లో కూడా ఫాలో చేస్తే మేము రెగ్యులర్ అప్డేట్ చేస్తాం దాంట్లో కూడా. Thank you.